ఆ ప్రార్థనకు నా దేవుడు నిశ్చయముగా జవాబు అనుగ్రహిస్తాడు. అది నీ విషయమైనా, నీ వారి విషయమైనా, లోక విషయమైనా, దేశపక్షముగానైనా, ఎవరి నిమిత్తమైతే ప్రార్థిస్తావో ఆ ప్రార్థనలన్నీ నా దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా చేర్చబడ్డాయి. ఇప్పటి వరకు కన్నీళ్లు కార్చావు తల్లి, సోదరి సోదరుడా, ఒంటరైన వేళ కన్నీరు కార్చావు, ప్రార్థించావు, అంగలార్చావు, దేవుని సన్నిధిలో పడి గోజాడావు. నా ప్రార్థనలు విన్నాయో విన్నాడో వినలేదో, నా ప్రార్థనలు దేవుని సన్నిధిలో కనబడుతున్నాయో ఉన్నాయో లేవో అనే మనసు అనే ప్రశ్న నీకు ఉందేమో ఈరోజు. ఇదిగో నీ ప్రశ్నకు సమాధానంగా నా దేవుడు పలుకుతున్నాడు. నీ ప్రార్థనలన్నీ నా ముందే ఉన్నాయి, ఎక్కడికి పోలేదు నీ ప్రార్థనలు. నీ కన్నీళ్ళన్నీ నా బుడ్డిలో దాచబడి ఉన్నాయి. ప్రశ్న కలిగి ఉన్నావు, సమాధానం ఇదిగో. నీవు చేసిన ప్రార్థనలన్నీ నా ముందే ఉన్నాయి, నాకు కనబడుతున్నాయి. ఇదిగో నువ్వు ఎన్ని ప్రార్థనలు అయితే ప్రార్థించావో, ఎన్ని మార్లు కన్నీళ్లు కార్చావో, ఏ సమస్యను బట్టి ఎంగలార్చావో, ప్రార్థించావో, ఆ ప్రార్థనలకు జవాబులు శీఘ్రముగా నీకు అనుగ్రహించబడుతున్నాయి. శీఘ్రముగా నా ప్రార్థనలన్నీ నా దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఆయన సన్నిధిలో జ్ఞాపకార్థంగా చేర్చబడ్డాయి తల్లి. అవిశ్వాసం వద్దు, ఆయన విన్నాడో లేదా నేను అపనమ్మిక వద్దు. ఆయన విన్నాడు, చూశాడు, నీ కన్నీళ్ళు ఆయన బుడ్డిలో దాచాయి. ఇక ఊరకయే నీవు నిలిచి చూడటమే నీ పని. ఇక ఊరకయే నీ పని, దేవుని కార్యము చూడటమే నీ పని. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ ప్రార్థన ఆయన అంగీకరించాడు. రోగం కోసం చేసే ప్రార్థన, బంధకాల కోసం చేసే ప్రార్థన, ఆత్మరక్షణ కోసం చేసే ప్రార్థన, ఇదిగో ఆ ప్రార్థన నా దేవుడు విన్నాడు. ఈ స్థలమందు చేయబడు ప్రార్థనలు ఆయన సన్నిధిలో కనబడ్డాయి, వినబడ్డాయి, జ్ఞాపకార్థంగా చేర్చబడ్డాయి. ఇక సమాధానము రాబోతుంది, ఇక నెమ్మది రాబోతుంది, విడుదల రాబోతుంది, స్వస్థత రాబోతుంది. భయపడొద్దు, విశ్వాసంతో పొందుకో. అవిశ్వాసము చేత వాటిని జార విడుచుకోవద్దు, అవిశ్వాసము చేత వాటిని త్రోసివేయించొద్దు. విశ్వాసంతో నువ్వు చేయబడు ప్రార్థనలని నా దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ధైర్యంతో ప్రభుకి స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు. దేవా నీకు స్తోత్రం, నా ప్రార్థనలు విన్నావా తండ్రి, నీకు స్తోత్రం. నా ప్రార్థనలకు జవాబులు నువ్వు అనుగ్రహించబోతున్నందుకే నీకు స్తోత్రం. వాటిని ఆయన సన్నిధిలో జ్ఞాపకార్థంగా చేర్చబడ్డాయి.